లేవియ కాండము ఇరవై నాలుగవ అధ్యాయము మరియు యహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను దీపము నిత్యము వెలుగుచుండునట్లు ప్రదీపము కొరకు దంచి తీసిన అచ్చమైన ఒలీవను నేను తేవలనని ఇస్రాయేలీలకు ఆజ్ఞాపించుము ప్రత్యక్షపు కుడారములో శాసనముల అడ్డతెరకు వెలుపల అహరోను సాయంకాలము మొదలుకొని ఉదయం వరకు అది వెలుగునట్లుగా యహోవా సన్నిధిని దాన్ని చక్కపరచవలను ఇది మీ తరతరములకు నిత్యమైన కట్టడ అతడు నిర్మలమైన దీపవృక్షము మీద ప్రదీపములను యహోవా సన్నిధిని నిత్యము చక్కపరచవలను నీవు గోధుమల పిండిని తీసుకొని దానితో పన్నెండు భక్ష్యములను వండవలను ఒక్కొక్క భక్ష్యమున సేరుసేరు పిండి ఉండవలను యహోవా సన్నిధిని నిర్మలమైన బల్ల మీద ఆరేసి భక్ష్యములు గల రెండు దొంతులుగా వాటిని ఉంచవలను ఒక్కొక్క దొంతి మీద స్వచ్ఛమైన సాంబ్రాణి ఉంచవలను అది ఎహోవా మీ ఆహారమునకు జ్ఞాపకార్థమైన హోమముగా ఉండును యాజకుడు ప్రతి విశ్రాంతి దినమున నిత్య నిబంధనను బట్టి ఇస్రాయేలీల యద్ద దాన్ని తీసుకొని నిత్యము ఎహోవా సన్నిధిని చక్కపరచవలను అది అహరోనుకును అతని సంతతి వారికి ఉండవలను వారు పరిశుద్ధ స్థలములో దాన్ని తినవలను నిత్యమైన కట్టడ చొప్పున యహోవాకు చేయు హోమములతో అది అతి పరిశుద్ధము ఇస్రాయేలీయురాలగు ఒక స్త్రీకిని ఐగుప్తియుడగ ఒక పురుషునికిని పుట్టినవాడొకడు ఇస్రాయేలీల మధ్యకు వచ్చాను ఆ ఇస్రాయేలీయురాలి కుమారునికి ఒక ఇస్రాయేలీకి పాళిములో పోరుపడగా ఆ ఇస్రాయేలీయురాలి కుమారుడు యహోవా నామమును దూషించి శపింపగా జనులు మోషే వద్దకు వాని తీసుకొని వచ్చరి వాని తల్లి పేరు షెలోమీతు ఆమె దానుగోత్రికుడైన దిబ్రీ కుమార్తె యహోవా ఏమి సెలవిచ్చునో తెలుసుకుని వరకు వానిని కావలిలో ఉంచెరి అప్పుడు యహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చను శపించిన వానిని పాళెము వెలుపలికి తీసుకొని రమ్ము వాని శాపవచనమును వినిన వారందరూ వాని తల మీద తమ చేతులుంచిన తరువాత సర్వ సమాజము రాళ్లతో వాని చావగొట్టవలను మరియు నీవు ఇస్రాయేలీలతో ఇట్లనుము తన దేవుని శపించువాడు తన పాపశిక్షను భరింపవలను యహోవా నామమును దూషించువాడు మరణశిక్ష నొందవలను సర్వ సమాజము రాళ్లతో వానిని చావగొట్టవలను పరదేశీయే గాని స్వదేశీయే గాని యహోవా నామమును దూషించిన ఎడల వానికి మరణశిక్ష విధింపవలను ఎవడైనను ఒకరిని ప్రాణహత్య చేసిన ఎడల వానికి మరణశిక్ష విధింపవలను జంతు ప్రాణహత్య చేసినవాడు ప్రాణమునకు ప్రాణమిచ్చి దాని నష్టము పెట్టుకొనవలెను ఒకడు తన పొరుగువానికి కళంకము కలుగజేసిన ఎడల వాడు చేసినట్లు వానికి చేయవలను విరుగొట్టబడిన దాని విషయంలో విరుగొట్టబడయ్యే శిక్ష కంటికి కన్ను పంటికి పళ్ళు చెల్లవలను వాడు ఒకనికి కళంకము కలుగజేసినందున వానికి కళంకము కలు కలుగజేయవలను జంతువును చావగొట్టిన వాడు దాని నష్టమునిచ్చుకొనవలను నరహత్య చేసిన వానికి మరణశిక్ష విధింపవలను మీరు పక్షపాతము లేక తీర్పు తీర్చవలను మీలోనున్న పరదేశికి మీరు చేసినట్టు మీ స్వదేశికి చేయవలెను నేను మీ దేవుడనైన యహోవానని వారితో చెప్పుము అనెను కాబట్టి మోషే ఇస్రాయేలీలతో ఈలాగుస్ చెప్పెను శపించిన వానిని పాళెము వెలుపలకి తీసుకొని పోయి రాళ్లతో వాని చావగొట్టవలను యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్టు ఇస్రాయేలీలు చేసిరి